హాయ్ అండి, నేను మీ Gowthami. This is our channel glowthami. ఈరోజు మనం ప్రజెంట్ ఏపీలో జరుగుతున్న వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరుగుతుంది కదండి, దాని గురించి డీటెయిల్స్గా తెలుసుకున్నాం. అలాగే ఫేజ్ వన్లో రిజిస్ట్రేషన్ చేయించుకోకుండా ఉంటారు కదా వాళ్ళ గురించి, టెన్త్ ఇంటర్ వాళ్ళ గురించి, అలాగే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిగ్రీ అనేది కంప్లీట్ అయి ఉంటుంది కదా వాళ్ళు ఏ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలి అనేది డీటెయిల్గా తెలుసుకుందాము. అలాగే వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ప్రజెంట్ ఏపీలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అయితే జరుగుతూ ఉందండి. ఈ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఎవరికి జరుగుతుందంటే మనకు మార్చి, ఏప్రిల్, మేలో వచ్చి మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది చేశారు ఏపీ వాళ్ళు, ప్రభుత్వం వాళ్ళు. అప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఎవరైతే మీకు మాకు వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం ఇష్టం ఉందని చెప్పి అక్కడ సెల్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారో వాళ్ళ నేమ్స్ అయితే ఇప్పుడు రావడం జరిగింది. కానీ అప్పుడు మార్చి, ఏప్రిల్, మేలో ఎలాంటి వాళ్ళకు వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే చేశారంటే ఎయిటీన్ ఏజ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ ఉన్న ప్రతి ఒక్కరిని ఎన్రోల్ చేశారు. టెన్త్ క్లాసు, ఇంటర్ ప్రతి ఒక్కరిని ఎన్రోల్ చేశారనమాట. కానీ ఇప్పుడు మాత్రం సర్టిఫికెట్ల వెరిఫికేషన్కు ఎవరిని మాత్రమే సెలెక్ట్ చేసుకున్నారంటే బేస్ లెవెల్ ఆఫ్ డిగ్రీ ఉంటుంది కదా, లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే diploma, I T I, BTech, B S C, M B A, P H D ఇలా చేసిన వాళ్ళ లిస్ట్ మాత్రమే ఇప్పుడు వచ్చిందనమాట. వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్లు అనేది సర్టిఫికేట్ వెరిఫికేషన్ లిస్ట్లో వాళ్ళ నేమ్స్ మాత్రమే వచ్చాయి, వాళ్ళు మాత్రమే సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాలి. కానీ వీళ్ళు టెన్త్ ఇంటర్ వాళ్ళు కూడా అప్పుడు కొంచెం హోప్స్ అయితే పెట్టుకో ఉంటారు కదండి, ఒకవేళ మాకున్న గవర్నమెంట్ అనేది ఏదో ఒక జాబ్ అనేది ఇస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి దగ్గరే ఉంచి చేసుకోవచ్చు అని వాళ్ళైతే ఏ విధంగా అయితే బాధపడద్దండి. ఎందుకంటే మీ నేమ్స్ అనేటివి గవర్నమెంట్ లిస్టులో అయితే ఉన్నాయండి, అక్కడే గవర్నమెంట్ వాళ్ళ లిస్టులో అయితే ఉంటాయి కదా, కాబట్టి మిమ్మల్ని హోల్డ్ చేశారనమాట. ఫస్ట్ ఒక లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళకనేది జాబ్ అనేది తీసం ప్రొవైడ్ చేయాలి అని, తర్వాత బేసిక్ లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే టెన్త్ ఇంటర్ వాళ్ళకు నెక్స్ట్ అనేది ప్రొవైడ్ చేస్తారు. అంతవరకు మీ డీటెయిల్స్ అయితే అక్కడనే గవర్నమెంట్ దగ్గరే ఉంటాయి కదా, అందుకే హోల్డ్లో అయితే ఉంటాయండి. అందుకోసం మీరైతే టెన్త్ ఇంటర్ వాళ్ళు అయితే ఎలాంటిగా ఫీల్ అయితే అవ్వద్దండి. ఇప్పుడు ఫేజ్ వన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ ఉంటుంది అనుకున్న చాలా మంది అడు చెప్తా ఉన్నారు యూట్యూబ్లలో. అలా అయితే ఉండదండి, ఎందుకంటే ఫంక్షనల్ డిఫికల్టీస్ అనేటివి వస్తాయండి అలా చేస్తే. కాబట్టి నాకు తెలిసి అయితే అలా ఛాన్సెస్ అయితే ఏముండవు. ఒకవేళ ఈ వెరిఫికేషన్, సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఇవంతా జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేసినాక నెక్స్ట్ గవర్నమెంట్కు జాబ్ అనేది నీడ్గా ఉంటే నాకు తెలిసి మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనేది కండక్ట్ చేసి చేస్తారేమో. కానీ ఇప్పుడైతే ఇప్పుడు ఆల్రెడీ ఫేజ్ వన్ రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు ఫేజ్ టూలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ అనేది జరుగుతుందంటే నాకేమో అదైతే ఛాన్సెస్ అయితే కనపడలేదండి. చాలా మంది యూట్యూబ్లో అయితే చెప్తున్నారు ఛాన్సెస్ అయితే ఉంటాయని. ఒకసారి మీరు సచివాలయం దగ్గరికి వెళ్ళి సచివాలయంలో పనిచేసే ఎంప్లాయీస్ ఉంటాయి కదా, వాళ్ళని వెళ్ళి అయితే ఒకసారి కనుక్కోండి. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రీసెంట్గానే డిగ్రీ కంప్లీట్ చేసి ఉంటారు కదండి, వాళ్ళు ఏ వాళ్ళకైతే అప్పుడే ఒరిజినల్ సర్టిఫికేట్స్ అయితే వచ్చి ఉండవు. వాళ్ళు ఎలాంటి సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయాలని చాలా మంది అడుగుతా ఉన్నారు కామెంట్స్లలో, మిగతా వాళ్ళ వీడియోస్లో. నాకు తెలిసి మీరు కాలేజ్ జరి మీ కాలేజ్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు ఒరిజినల్ సర్టిఫికేట్స్ డీటెయిల్స్ అన్ని అడిగితే వాళ్ళు ఒక సర్టిఫికేట్ అయితే ఇస్తారండి. అంటే మీ ప్రిన్సిపాల్ సైను ఇంకా మిగతా డీటెయిల్స్ అయితే ఒక సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చి ఇక్కడ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి కదా, ఇక్కడ అప్లోడ్ చేస్తే సరిపోతుంది. నాకైతే ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుందని చెప్పి మా ఇంటి సైడ్ అయితే ఎవరే కానీ సచివాలయం ఎంప్లాయీస్ అయితే ఎవరే కానీ రాలేదండి. నాకు ఎలా తెలుసు అంటే ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుందని యూట్యూబ్లో చూశాను అనమాట, ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుందని. తర్వాత సచివాలయం వాళ్ళు కొన్ని చోట్ల ఎలా చేశారంట, సచివాలయం వాళ్ళే ఇంటింటికి వచ్చి డీటెయిల్స్గా అన్నీ కనుక్కొని వాళ్ళ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసుకొని పోతా ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల అయితే వాళ్ళ ఏరియాలో ఉండే వాళ్ళ గురించి వాళ్ళ దగ్గర డేటా అనేది ఉంటుంది కదా, ఎవరైతే డిగ్రీ టెన్త్ అందుకు చేసి ఉంటారో ఆ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా వాళ్ళు లేకుండా చేసిన వాళ్ళు ఉన్నారనమాట. చాలా మంది మా ఫ్రెండ్స్లో అయితే అలానే చేశారు. రీసెంట్ గానే చాలా మంది కూడా నాకు అలానే చెప్పారు. నేను ఈ విధంగా కాల్ వచ్చింది మాకు, ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుంది, సర్టిఫికెట్లు తీసుకొని రండి అని చెప్పి కాల్ చేశారంట. వాళ్ళు అసలు ఆ పర్సన్కి ఇన్వాల్వ్మెంట్ లేకుండానే వాళ్ళే చేశారు. కొద్దిమంది అయితే అలా చేశారండి, కొద్దిమంది అయితే అసలు ఇన్ఫార్మే చేయలేదన్నమాట. నాకైతే అసలు ఇన్ఫార్మ్ చేయలేదండి. మేమైతే మా తర్వాత ఈ విధంగా వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే జరుగుతుందని తెలిసి మా వారికి చెప్పి మళ్ళీ సచివాలయం దగ్గరికి వెళ్ళి నేను రిజిస్ట్రేషన్ అనేది చేయించాను. ఈ విధంగా మళ్ళా సెలెక్ట్ ఇప్పుడు రిజిస్ సర్టిఫికేట్ల వెరిఫికేషన్ జరుగుతుంది కదా, ఇప్పుడు కూడా కాల్ అయితే నాకు సచివాలయం నుంచి కాలే రాలేదండి. కాల్ అయితే అస్సలు రాలేదు. చాలా మందికి ఏమో యూట్యూబ్లో ఏమో ఈ విధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ అవుతుంది అని చూశాను చాలా చాలా చోట్ల. కానీ నాకైతే సచివాలయం నుంచి కాలే రాలేదన్నమాట. అందుకోసం అని చెప్పి డైరెక్ట్ సచివాలయానికే వెళ్ళి నేను నా నేమ్ ఉండేది ఉందో లేదో అని చెప్పి ఒకసారి చెక్ చేసుకున్నాను. నేమ్ అయితే ఉందంట, సర్టిఫికెట్లు అయితే తీసుకొని రమ్మన్నారు. ఇప్పుడు August fifteen sixteen Krishnashtami Sunday ఉంది, మండే తీసుకొని అయితే రమ్మన్నారండి. ఒకసారి మీకు ఒకవేళ సచివాలయం నుంచి ఫోన్ అనేది కాల్ అనేది రాకోకుండా ఉంటే మీ దగ్గర మీ సచివాలయం ఏదైతే ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు డీటెయిల్స్ అనేది కనుక్కోండి, మీ నేమ్ అనేది లిస్ట్లో ఉందో లేదో అని. మనకి ఏదో ఒక జాబ్ ఉన్నా కూడా మనకు మేలే కదా, అది డేటా ఎంట్రీ కానివ్వండి ఏదైనా సరే మనకంటూ ఇంటి దగ్గర ఉండి వర్క్ చేసుకుంటే హౌస్ వైఫ్కు కొంచెం యూజ్ అవుతుంది కదా. కాబట్టి మీ దగ్గరలో ఏదైనా సచివాలయం ఉంటే ఒకవేళ మీ పే మీరు ఫేస్ వన్లో రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుంటే ఇప్పుడు వెళ్ళి మీకు కానీ కాల్ రాకోకుంటే ఒకసారి వెళ్ళి కనుక్కోండి.
ఇంకా చాలా మందికి ఈ విధంగా ఇప్పుడు సర్టిఫికెట్లు అన్ని వెరిఫికేషన్ అయితే జరుగుతున్నాయి కదా, ప్రతి ఒక్కరికి జాబ్ అనేది ఇస్తారా అనుకున్న డౌట్ ఉంటుంది. అంటే ఇస్తారా అనే అంటే జాబ్ అయితే ఇస్తారండి, మీరైతే ఎక్స్పెక్ట్ చేయకూడదు అంటే IT field వస్తుందేమో జాబ్ అని, అలాంటి అయితే ఉండదు నాకు తెలిసి. ఏదైనా డేటా ఎంట్రీ ఉంటుంది. అందులో ఇంకా కొద్దిమంది ఏమంటున్నారంటే వాలంటీర్లన్నా తీసేశారు కదా, వాళ్ళని రీప్లేస్మెంట్ చేస్తా వాళ్ళని రీప్లేస్మెంట్గా వీళ్ళకి మళ్ళీ జాబ్స్ ఇస్తున్నారు, వర్క్ ఫ్రమ్ హోమ్ జా జాబ్స్ అని చెప్పి అంటా ఉన్నారు. ఏదో ఒకటి మనకి ఇంటి దగ్గర ఉండి ఖాళీగా లేకుండా ఏదో ఒకటి మనం చేసుకునేలా ఉంటే చాలు. కొద్దిమందికి వాళ్ళే ల్యాప్టాప్స్ అందుకు ప్రొవైడ్ చేస్తారు అంటున్నారు. అలా అయితే ఏముండదండి, మనం ఇది మన మొబైల్లోనే ఏదో ఒకటి ఉండేటట్టు వాళ్ళు ఇస్తారు అని చెప్పారు అక్కడ ఉండే వాళ్ళైతే. ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే గురించి అయితే నాకు తెలిసిన మట్టుకు ఇదే అండి. ఏమన్నా ఇందులో నాకు తెలియనిది ఉంటే కామెంట్స్లో చెప్పండి. ఏమైనా తెలిసినది నాకు తెలిసినది నేను ఏమైనా రాంగ్గా చెప్పింటే కూడా సారీ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియో హెల్ప్ఫుల్గా ఉంటే షేర్ అనేది చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక మంచి వీడియో వద్దాం, మళ్ళీ కలుద్దాం. Bye bye.